కాకినాడ జిల్లా భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షుడిగా బిక్కిన విశ్వేశ్వరరావును ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా పార్టీలో సీనియర్ నాయకుడు, పార్టీకి కట్టుబడి పార్టీలో అనేక పదవులు చేసి జిల్లాలోని రాష్ట్రంలోనూ పార్టీ బలోపేతానికి తన వంతు కృషి చేసి పార్టీ పరంగా పలువురికి సేవ చేస్తూ వ్యక్తిగతంగా పార్టీలోని నాయకులు కార్యకర్తలతో మంచి సత్సంబంధాలు కలిగి ఉండడంతో ఈ ఎన్నికను పరిశీలకుడు కోడూరి లక్ష్మీనారాయణ విశ్వేశ్వరరావును ఏకగ్రీవంగా పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగిందన్నారు. అనంతరం నూతన అధ్యక్షుడు బిక్కిన విశ్వేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ తనకు ఈ పదవి వచ్చినందుకు నాయకులకు కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. తనపై పెట్టిన ఈ బాధ్యతను రాబోయే కాలంలో పార్టీకి మరింత మంచి గుర్తింపు పేరు తెచ్చే విధంగా కృషి చేస్తూ కూటమి నాయకులతో కలిసి పనిచేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకుడు మాలకొండయ్య, పైడా కృష్ణమోహన్, చిలుకూరి రామ్ కుమార్, రంబాల వెంకటేశ్వరరావు, యార్లగడ్డ రామ్ కుమార్, పెండెం బాబ్జీ, చలికి వీరేంద్ర, చోడే అనిల్ తదితర నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మా రాజు గారు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.
జనగణ మంగళదాయక జయ
మనం ఉద్దేశించి మాట్లాడతారు. మాట్లాడటానికి ముందు నా యాస
తవ శుభ నామే. అయ్యా దయచేసి.
ఎలక్షన్స్ లో రకరకాల ప్లేసెస్ లో మన పార్టీలో అధ్యక్షుడి ఎన్నిక జరుగుతుంది. అధ్యక్షుడి ఎన్నిక అంటే అధ్యక్షుడిగా ఎవరో విన్ అవ్వడం అనేది మాత్రం కాదు, అందరూ సమానమైనటువంటి వ్యక్తులే. నలుగురు వ్యక్తుల్ని పార్టీ సూచించింది, నలుగురు కూడా ఈక్వల్ గా ప్రెసిడెంట్స్ అయ్యేటువంటి స్థాయి ఉన్నటువంటి వ్యక్తులే, ఎవరు తక్కువ కాదు. కానీ పార్టీ నిర్ణయం తీసుకున్న దాన్ని బట్టి నాకు అవకాశం దొరికింది తప్ప నేను ఇంకో విధంగా వచ్చినటువంటి అవకాశం నేను ఎప్పుడు అనుకోవట్లేదు, అనుకోను కూడా. అది మొదటి విషయం. రెండో విషయం వస్తే పార్టీలో చాలా మంది సీనియర్స్ చాలా చోట్ల చాలా ప్రదేశాలకు వెళ్తూ ఉన్నాం, చాలా మంది కలుస్తూ ఉన్నాం. నా అబ్జర్వేషన్ లో అందరూ కూడా ఏకతాటిపై వచ్చి అందరూ కూడా పార్టీ కోసం పనిచేయాలని కోరుకుంటున్నారు. ఇక్కడ ముఖ్యంగా నేను చూసిన కూడా జిల్లాల గ్రూపుల వారీగా, సెక్షన్స్ వారీగా విడిపోవాల్సిన అవసరం ఏం లేదు. మనందరం పార్టీ గ్రూప్ అంతే, వ్యక్తుల గ్రూపులు కాదు. ఇప్పుడు పదవులు ఇవ్వడం కోసం కాదు, ఏదో ఇష్యూస్ రావచ్చు, అందరికీ పదవులు ఇవ్వలేకపోవచ్చు. ఇందాక పెద్దలు మూడు గారు కూడా తెలియజేశారు, అందరికీ అవకాశం రాకపోవచ్చు. రాకపోయినా మీరు చేస్తున్న వర్క్తో ఆ పొజిషన్ మళ్ళీ మీరు కూడా రీచ్ అవుతారు. అది రెండో విషయంగా మీరు గమనించాలి. ముఖ్యంగా మూడో విషయం, ఆఖరి విషయంగా నేను ఎక్కువసేపు మాట్లాడడం నాకు ఇష్టం ఉండదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కూడా నాకు ఇష్టం లేదు. అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన పార్టీ కోసం కంప్లీట్ గా పనిచేద్దాం. మనకు ఉన్నటువంటి మన అలయన్స్ గవర్నమెంట్ లో ఉన్నాం ప్రస్తుతం తెలుగుదేశం జనసేన.
వారు కూడా మనం వెళ్ళి మనకు కావాల్సిన ఏదైనా పనులు కావాలంటే అధికారంలో ఉన్నప్పుడు మనం కూడా చేయించుకోవడానికి సరైనటువంటి విధానంలో మీరు ముందుకు రావాలి. ఇప్పుడు గ్రూపులుగా ఎవరికి చెప్పాలి? ఇప్పుడు విశ్వేశ్వరరావు ఉన్నాడు, విశ్వేశ్వరరావు క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళతో ఆ మాట వింటాడు అతను. ఇలాంటి అపోహలు మాత్రం దయచేసి పెట్టుకోవద్దు. నా క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు, ఒక్కొక్కరికి క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు, అది ఇండివిజువల్ గా క్లోజ్ ఫ్రెండ్స్, పార్టీలు అందరూ ఒకటే. అది మాత్రం మీరు అందరూ గ్రహించాలి. మీరందరూ నాకు సహకారం అందించి అందరూ కూడా పార్టీని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. విశాఖ స్టీల్ ప్లాంట్ పునరుజ్జీవానికి ఎన్డీఏ ప్రభుత్వం అన్ని విధాలా సహకారం అందిస్తుంది. ఉత్తరాంధ్ర అభివృద్ధితో పాటు విశాఖ ఉక్కు పరిశ్రమపై ఎన్డీఏ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందన్న కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ కుమార్. కాకినాడ జిల్లా భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షుడిగా బిక్కిన విశ్వేశ్వరరావు నియామకం. కూటమి నాయకులతో కలిసి పనిచేస్తానని, గ్రామస్థాయి నుంచి BJP పార్టీని బలోపేతం చేస్తానని వెల్లడి. పెదపూడి మండలం పుట్టకొండ గ్రామంలో సాగునీరు అందక రైతుల కష్టాలపై ప్రసారమైన కథనానికి స్పందన. డిస్ట్రిబ్యూషన్ కమిటీ చైర్మన్ సానా శ్రీనివాస్ పంట పొలాలను స్వయంగా పరిశీలించి రైతుల సమస్య పరిష్కారానికి చర్యలు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.